హాయ్, హలో, నమస్తే, welcome back to my channel E Tharam VARA. So ఈరోజు వీడియో వచ్చేసి నేను ఐదవ శనివారం వ్రతం ఎలా చేసుకున్నానో మీకు ఈరోజు చూపి చూపించేస్తాను. సో ఏడు శనివారం వ్రతం చేస్తున్నాను కదండి వెంకటేశ్వర స్వామిది, ఆ వీడియో నేను ఈరోజు మీకు చూపించేస్తాను. సో ఈరో ఈ వారం అయితే ఐదో శనివారంలో అయితే మేమైతే మార్నింగ్ పూజ చేసుకోలేకపోయామండి. సో ఈవినింగ్ అయితే చేసేసుకున్నాము. సో ఎందుకంటే because of మా హస్బెండ్కి షిఫ్ట్ షెడ్యూల్ కుదరలేదు. సో ఈవినింగ్ అయితే పూజ చేసుకున్నాము. సో నేనైతే స్కూల్ నుంచి వచ్చినాక మొత్తం ఇల్లంతా ఇలా క్లీన్ చేసేసుకుని ఇక్కడ మనం ఎక్కడైతే పూజ చేసుకుంటామో అక్కడైతే నీట్గా ముగ్గు వేసుకున్నాను, పటాలన్నీ తుడిచిపెట్టుకున్నాను. నెక్స్ట్ పూజ సామాన్లు అంతా సర్దుకుంటున్నాను అనమాట, పువ్వులు తులసిమాలంతా. ఈలోపు మా శ్రీరామ్ అయితే వీడియో క్యాప్చర్ చేశాడు. గడప కూడా పసుపు కుంకుమ పెట్టుకుంటున్నాను. నెక్స్ట్ ఇట్లా పీటలు కూడా వాష్ చేసుకుని పసుపు కుంకుమ పిండి ముగ్గుతో వేసుకుని దానిపైన బియ్యం వేసుకుని దానిపైన అయితే ఇట్లా ఒక షీట్ వేసాను. సో నెక్స్ట్ అయితే వెంకటేశ్వర స్వామి పటం నీట్గా గంధం కుంకుమ బొట్లు పెట్టుకుని ఆ పటానికైతే తులసి మాల కస్తూరి మాల అయితే వేసి ఇట్లా చామంతి పూలతో డెకరేషన్ చేసుకున్నానండి. సో నెక్స్ట్ అయితే ఆ పటం ముందైతే కొన్ని బియ్యం తీసుకుని ఆ బియ్యం అక్కడ వేసి దాన్ని ఇట్లా చేతితో సర్దుకుని దానిపైన అయితే రెండు తమలపాకులు పెట్టుకుని దానిపైన మనము వెంకటేశ్వర స్వామి ప్రతిమ ఉంది కదా నా దగ్గర, ఎవ్రీ వీక్ పూజ చేసుకుంటాను కదా బ్లాక్ కలర్ది, ఆ ప్రతిమను అయితే అక్కడ తమలపాకుల మీద పెట్టాను అనమాట. సో నెక్స్ట్ అయితే మనము పూజలో అయితే ఎవ్రీ వీక్ ఏం చేస్తాము, ఈ ప్రతిమ పెట్టుకుంటున్నాము. నెక్స్ట్ అమ్మవారి ప్రతిమ కూడా చాలా ఇంపార్టెంట్ అండి. సో అమ్మవారి ప్రతిమ కూడా పెట్టుకుంటున్నాను లక్ష్మీదేవిది. నెక్స్ట్ అయితే నేను స్వామివారికి అయితే మల్లెపూల మాల వేసాను. ఇంకా మనం లాస్ట్ వీక్ కూడా వేసుకున్నాం కదా, అట్లాగే ఈ వీక్ కూడా ఇరవై ఏడు ఇరవై ఏడు యాలకులు ఒక మాలగా గుచ్చి నేనైతే స్వామివారికి వేసేసాను. ఆ స్మెల్ అంటే వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టం అండి. నన్ను చాలామంది అడిగారు వ్రతం ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి, ఏమేమి కావాలని. సో నేను స్టార్ట్ చేశాక కూడా ఒక three to four members start చేశారండి, నాకు తెలిసిన ఫ్రెండ్స్ అండ్ ఇంకా పేరెంట్స్. సో నేను వాళ్ళకి కూడా ఇదే చెప్పాను అనమాట. సో స్వామివారికి అయితే ఇష్టమైనది ఫస్ట్ ఆఫ్ ఆల్ తులసి మాల ఇంకా పిండి దీపాలన్నమాట, అవి కన్ఫర్మ్. సో నెక్స్ట్ అయితే మనము ఇలా ఒక చెంబు తీసుకుని దాన్ని వాష్ చేసి దాన్ని పసుపు కుంకుమ పెట్టుకుని అందులో వాటర్ వేసి పసుపు కుంకుమ అక్షతలు ఇంకా పువ్వులు వేసుకుందాము. సో వేసుకుని నేను చెప్పాను కదా, ఏదైనా పూజలప్పుడు వ్రతాలప్పుడు నేను ఖచ్చితంగా ఇది ఈ చెంబుతో వాటర్ ఇంకా నెక్స్ట్ నిమ్మకాయలు పెట్టుకుంటాను అటు ఇటు. సో నేనైతే ఇంటికి ఈశాన్య మూలలో పెట్టుకున్నాను. నెక్స్ట్ అయితే మనము పిండి దీపాల కోసం బియ్యపిండి, ఆవు పాలు, బెల్లం తురుము పెట్టుకున్న బెల్లము వేసుకుని బాగా మిక్స్ చేసి ఇట్లా ఉండలా చేసుకుని పక్కన పెట్టుకుందాం. సో పగుళ్ళు రాకుండా పిండి దీపాలు వస్తాయి అన్నమాట. సో ఈలోపు నెక్స్ట్ ప్రాసెస్ స్టార్ట్ చేసేసాను. సో నెక్స్ట్ అయితే నేను ఈ వీక్ నైవేద్యంగా శనగలు వేసుకుంటున్నాను అనమాట. ఫస్ట్ స్టార్టింగ్లోనే శనగలు ఉడకబెట్టేసుకుని ఇట్లా తిరగమూత వేసేసాను అనమాట. ఈజీగా అయిపోతుంది కదా ఈవినింగ్ పూజ ఒకటి. సో త్వర త్వరగా అయిపోవాలని చెప్పేసి నేనైతే శనగలు తాలింపు శనగలు అయితే ఈ వీక్ ప్రసాదంగా పెట్టా. అంతేనండి, పూజ మొత్తం సర్దేసుకున్నాను. ఇట్లా పిండి దీపాలు అయితే పెట్టేసుకున్నాను. ఏడు ఒత్తులు కప్పి ఏకవత్తిగా పిండి దీపాల్లో పెట్టుకుని దానిలో ఆవు నెయ్యి వేసుకుని నా నామాలు పెట్టుకున్నాను అనమాట. అంతేను. ఇంకా పిండి దీపాలు కూడా వెలిగించేసి మామూలు దీపాలు కూడా వెలిగించేసాము. సో నెక్స్ట్ ఇంకా నేను దీపాలకి గంధము కుంకుమ పెట్టి అక్షతలు వేసి ఇట్లా ఒక్కొక్క పువ్వు పెట్టుకుని దీపానికైతే నమస్కరించుకుంటున్నాను. ఫస్ట్ దీపమే పరబ్రహ్మ పరజ్యోతి అని చెప్పేసి అనుకుంటాం కాబట్టి దీపానికి నమస్కరించుకుని ఇట్లా నేనైతే పూజ స్టార్ట్ చేశాను అనమాట. సో నాకైతే ఐదో వారం అప్పటికి నాకు త్రోట్ ఇన్ఫెక్షన్ వచ్చిందండి. సో నా వాయిస్ అంత బాగాలేదు, స్కూల్లో కూడా కొంచెం పిల్లలతో వేగి వేగి సో ఇంకా నా హెల్త్ బాగాలేదు, బాగా కోల్డ్ అండ్ కఫ్ వచ్చేసి నేను ఇంకా మంత్రాలు కూడా చెప్పేంత స్థితిలో లేకపోయాను. సో నేనైతే ఇంకా ఇట్లా డైలీ నిత్య పూజ కూడా చేసేసుకున్నాను అనమాట. ఇలా ఒక స్పీకర్ పెట్టుకొని ఫోన్లో అయితే గణపతి అష్టోత్తర శతనామావళి, లక్ష్మీ అష్టోత్తర శతనామావళి, వెంకటేశ్వర స్వామి అష్టోత్తర శతనామావళి అయితే చదువుకుంటున్నాను అనమాట. ఈవినింగ్ కాబట్టి పిల్లల్ని అయితే ట్యూషన్కి పంపించలేదండి, ఇంట్లోనే ఉన్నారు. సో మా వాడు కూడా పూజ చేసేస్తున్నాడు సిన్సియర్గా. సో మేమైతే నేనైతే గోవిందనామాలు అయితే నేనే చదువుకున్నానండి. వ్రత కథ కూడా నేను ఇంకా ఫోన్లోనే పెట్టాల్సి వచ్చింది, వాయిస్ అసలు రాలేదు. గోవిందనామాలు మట్టుకు నేనే చదువుకున్నాను. అంత మనస్ఫూర్తిగా సాటిస్ఫాక్షన్ రాకపోయింది నాకు. సో నేనైతే గోవిందనామాలు అయితే చదివాను, ఎంత హెల్త్ బాగోపోయినా. దేవుడి పూజ అంటే మాత్రం మనము లేడీస్ రెడీగా ఉంటాం కదా, అంతే. ఇంకా దీపం ధూపం నైవేద్యాలతో పూజతో పూజలు మేము చేసుకున్నాము. అక్షతలు పుష్పాలు వేసి ఈరోజైతే ఎల్లో కలర్ చామంతి ఇంకా ఈ కలర్ చామంతి అయితే వేసాము. మామిడి పళ్ళు, బత్తాయి పళ్ళు, ద్రాక్ష పళ్ళు, ఫ్రూట్స్, ఇంకా తాళి తాలింపు వేసిన శనగలు, వడపప్పు, పానకం వేసుకున్నాను. ఇంకా మా వారైతే నైవే నివేదన ఇచ్చేసారనమాట, నీరాజనం పలికేసారు, హారతి ఇచ్చి. సో మా వారు సాష్టాంగ నమస్కారం చేసుకుని పూజ అయితే కంప్లీట్ చేసేసాం సక్సెస్ఫుల్గా. ఈ వారం అయితే సుహాసిని మేడంని నేను తాంబూలాన్ని పిలుచుకున్నాను, మా కోఆర్డినేటర్ మేడం. సో నేనైతే ఇలా తాంబూలం ఇచ్చేసి మా మేడం దగ్గర అయితే ఆశీర్వాదాలు తీసేసుకున్నాను ఐదో వారంలో. సో ఇంకా నేను మా మేడం ఒక పిక్ కూడా తీసేసుకుని ఇంకా మేడం అయితే తాంబూలం తీసుకుని వెళ్ళిపోయారు. సో నేనైతే ఇంకా ఇట్లా తాంబూలంలో ఇలా పెట్టాను అనమాట. మామిడి పళ్ళు, బత్తాయి పళ్ళు, పసుపు, కుంకుమ, వక్క, పువ్వులు, బ్లౌజ్ పీస్, ఇంతేనండి. ఇంకా ఈ ఐదో శనివారం కూడా సక్సెస్ఫుల్గా అయిపోయింది. అన్నట్టు మర్చిపోయాను, ముడుపు కూడా ఖచ్చితంగా పెట్టుకోవాలండి, ఎవ్రీ వీక్ పెట్టుకుంటాం కదా. ఇంతే ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోద్దండి. See you next video. Thanks for watching. Bye bye.